Hello hi everyone, welcome to my channel D S C champions. అందరూ బాగున్నారా? హెల్తీగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రిపరేషన్ టైం కాబట్టి, నెక్స్ట్ టెట్ ఉంది కాబట్టి అందరూ బాగా తినండి, చదవండి. ఇదే మెయిన్. తినకుండా మాత్రం చదవద్దండి. అయితే నేను సైకాలజీ అయితే start చేసిన అనమాట. నేను బుక్ అయితే సార్ది, జంగం విశ్వనాథ్ సార్ అయితే ఈ బుక్ అయితే ఫాలో అవుతున్నా. నేను టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి ఇదే బుక్ ఇదే ఫాలో అయినా. చాలా వరకు అయితే నేను మార్క్స్ కూడా గెయిన్ చేసిన అనమాట, ట్వంటీ ప్లస్ అబోనే. ఒక్కొక్కసారి ఫస్ట్ స్టార్టింగ్లో twenty twenty five twenty five వచ్చేది, ట్వంటీ త్రీ వచ్చేది, అట్లా అనమాట. అట్లా వస్తుండే నాకు మార్క్స్ అయితే. రీసెంట్ టెన్త్లో ట్వంటీ వచ్చినాయి అనమాట. అంతకుముందు ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ వచ్చినాయి నాకు. అయితే బాగుంటుంది, అంటే మనకు అర్థమయ్యే విధంగా ఉంటుంది. నాకైతే సరిపోయింది. అంటే నేను అంటే మనకు మెయిన్ సైకాలజీ గురించి ఒక విషయం ఏం తెలిసి ఉండాలంటే, ఇది ఇలాగే వస్తుందని చెప్పడానికి లేదు. మనం మొత్తం ఇదంతా మనం అవగాహనతో చదివితే తప్ప మనకి ఇది అర్థం కాదు. ఎందుకంటే అన్నీ అప్లికేషన్స్ బిట్స్ ఇస్తాడు కాబట్టి మనకు కంటెంట్ ఏంది, దీని లోపల ఏముంది ఏదని అవగాహన చేసుకొని చదివితే మాత్రమే దానికి క్వశ్చన్ టు ఆన్సర్ చేస్తాం. కానీ ఇది ఇట్లే వస్తుంది, ఇది ఈ విధంగానే రావచ్చు, క్వశ్చన్ ఫ్రేమ్ కావచ్చు అనేది అయితే లేదు. మొత్తం క్లాస్ రూమ్ అప్లికేషన్స్ అంటే పిల్లలకి ఏ విధంగా మనం చెప్తున్నాము లేదు అంటే నువ్వే నువ్వు టీచర్ అయితే ఏం చేస్తావు అంటే ఆ మెంటాలిటీ ఆ టైప్లోనే అడుగుతున్నాడు అనమాట క్వశ్చన్స్. ప్రీవియస్ టెట్ జూన్ మొన్న జూన్లో జరిగినవి కూడా మాకు సైకాలజీ చాలా టఫ్ అనిపించింది. ఎందుకంటే మొత్తం ఒక ఫైవ్ సిక్స్ లైన్స్ ఇచ్చిందనమాట. అంటే ఒకసారి కాదు, దాన్ని టూ త్రీ టైమ్స్ మనం చదివితే తప్ప అర్థం కాదనమాట. ఆ విధంగా అయితే ఇచ్చిందనమాట. అంటే మనం బాగా బాగా ఏమంటారు, మనం దీన్ని మనమే అయితే మనం ఏం చేస్తాము అంటే మనకు ఇది చదివింది మన సిచ్యువేషన్స్ బట్టి కొందరికి మనం అర్థం చేసుకునికే ఆపాదించాలన్నమాట. ఒకటి ఎగ్జాంపుల్ తీసుకొని ఓహో ఇది అంటే మనం చూస్తున్నట్టు చేస్తున్నట్టు, ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల పర్పస్ మన శిశు వికాసం ఫస్ట్ది టాపిక్ అదే కాబట్టి మనం ఎట్లా ఏందని దాని మీదకి అప్లై చేసుకోవాలి. ఓహో పిల్లలు ఈ విధంగా చేస్తున్నారు, ఇదే ఆన్సర్ అనమాట. అంటే అట్లా ఉంటుంది అనమాట. మొత్తం అప్లికేషన్స్ మనం అన్నీ అప్లై చేయాల్సింది ప్రతిదీ. ఇదైతే బాగా ఇది అంటే మనకి ఇది ఒక్కటి వచ్చిందంటే కూడా చాలా వరకు మెథడాలజీ అన్నీ అవగాహన చేసుకున్నాం, అవి కూడా కొంచెం ఈజీ అవుతుంది. మెయిన్ మన score పెంచుకోవడానికి వన్ ఆఫ్ the ఒక subject ఏంటంటే కూడా సైకాలజీ అనమాట. సైకాలజీ, తెలుగు, సైన్స్ ఇవి మనకు score పెంచుకోవడానికి ఒక ఆయుధాలు లెక్క అనమాట ఇవి. అంటే బైకి బై రావచ్చు, ట్వంటీ నైన్ ట్వంటీ ఎయిట్ ఇవన్నీ రావచ్చు అనమాట. ఒక హోప్ ఉండే subject అంటే సైకాలజీ అనమాట. ఇది బాగా చదవండి, మంచిగా అర్థం చేసుకోండి, మంచిగా రాయండి. అంటే ఏమంటారు కదా, కొన్ని కొన్ని ఈజీగా వస్తాయి, కొన్ని కొన్ని అంటే మనం ఒక్కొక్కసారి మనకు అర్థమైపోతుంది, అంటే ఈ నుంచి కంపల్సరీ బిట్టు రావచ్చు అని మనకు చదివేటప్పుడు, ఎందుకంటే ఇంతకుముందు మనం రాసినాం కాబట్టి ఆటోమేటిక్గా మనకు అర్థమవుతుంది. అయితే నేను ఇది start చేసిన అనమాట ఈరోజు అయితే సైకాలజీ. సైకాలజీ మొత్తం అభ్యాసనం నుంచి నేను ఫస్ట్ ఎక్కువ start చేసింది, ఎందుకంటే అభ్యాసనం అనేది మనకు తొందరగా అయిపోతుంది అని నాకు ఇదనమాట. అయితే ఫస్ట్ మనము అభ్యాసన బదలాయింపు అయితే చూద్దాము. అభ్యాసన బదలాయింపు ప్రతి సెషన్లో వచ్చే బిట్ అభ్యాసన బదలాయింపు హండ్రెడ్ పర్సెంట్ బిట్ వచ్చేదన్నమాట. ఇది కంపల్సరీ గుర్తుంచుకోండి. అభ్యాసన బదలాయింపు బదలాయింపు ఒకటి, సంఘర్షణలు ఉంటాయి కదా ఆ టాపిక్ ఒకటి, దాని మీద నుంచి కూడా ఒక టాపిక్ చేస్తా. అంటే లైవ్లో చేసినా కానీ ఎవరికి అది కనిపించలేదు. ఇదైతే ఇప్పుడు చూద్దాం, ఇది డిస్కషన్ చేద్దాం. ఇది అభ్యసన బదలాయింపుకు సంబంధించింది. మధ్యయుగంలో ప్రాచుర్యంలోకి వచ్చిన సిద్ధాంతం ఏదంటే theory of formal డిసి discipline faculty of theory ప్రకారం మానవుని మా మనస్సు అనేక శక్తుల సముదాయం అవి అని శరీర కండరాలకు వ్యాయామం ఎలాగైతే బలాన్ని ఇస్తుందో మనసు కండరాలకు కూడా అభ్యసనం కూడా అలాగే బలాన్ని ఇస్తుందని సిద్ధాంత భావన. ఏ సిద్ధాంతం? Theory theory of formal discipline అది అన్నమాట. నెక్స్ట్, ఒక రంగంలో ఏర్పడిన ఆలోచనలు, అలవాట్లు, నైపుణ్యాలు వేరొక రంగంలో అభ్యాసనానికి దారి తీసుకెళ్లడమే అభ్యసన బదలాయింపు. ఇది ఎవరు చెప్పినట్టే క్రో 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 ఆలోచన, అలవాట్లు, నైపుణ్యాలు. నెక్స్ట్, బదలాయింపు అనగా ఒక స్థితిలో జరిగిన అభ్యాసనం కొత్త సందర్భంలో పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఉపయోగపడటం. ఏంది? గారెట్. ఏంది మీరు ఎట్లా గుర్తుంచుకోవాలంటే గారెట్ పూర్తిగా తినకుండా పాక్షికంగా తిన్నాడు, అట్లా గుర్తుంచుకోండి. గారెట్ అంటే గారె, గారె ఏంది? పూర్తిగా కాకుండా పాక్షికంగా తిన్నాడు. నెక్స్ట్ అంటే ఇవి గుర్తుంచుకోవాలన్నమాట, కొంచెం ఆలోచన చేస్తే కన్ఫ్యూజ్ అవుతుంది. ఒక స్థితిలో ఆర్జించిన జ్ఞానం, శిక్షణ, అలవాటు మరో అభ్యసన స్థితికి అన్వయించి అభ్యసించడమే బదలాయింపు. ఎవరన్నారు? సోరెన్సన్. ఆర్జించిన ఒక స్థితిలో ఆర్జించిన జ్ఞానం, శిక్షణ, అలవాటు మరో అభ్యసన స్థితి కూడా అభ్యసించడమే సోరెన్సన్. ఒక ప్రక్రియలో గడించిన అనుభవాలు తర్వాత ఎలాంటి ప్రక్రియ సాధనపై ప్రభావం చూపడమే అబ్బ అభ్యసన బదలాయింపు. ఏది? ఎల్లిన్ అన్నాడు. అదేవిధంగా అభ్యసన బదలాయింపును ప్రయోగాత్మకంగా ఎయిటీన్ నైంటీలో తిరస్కరించిన వారు విలియం జేమ్స్. గుర్తుంచుకోండి, అభ్యసన బదలాయింపును ప్రయోగాత్మకంగా తిరస్కరించిన వారు ఎవరంటే విలియం జేమ్స్. ఇతడు విక్టర్ హ్యూగో వ్రాసిన లెమి లెమిజరబుల్స్ అనే గ్రంథాన్ని చదివిన తర్వాత జాన్ మిల్టన్ వ్రాసిన పారడైజ్ లాస్ట్ గ్రంథంలో ఒకే రకమైన పంక్తులను కంటతా పెట్టినప్పుడు అంతే సమయం పట్టడంతో అభ్యసన బదలాయింపు జరగదని చెప్పాడు.
ఎవరు? విలియం జేమ్స్. ఇది లెమిజ్ లెమిజరబుల్స్ అనే గ్రంథం చదివిన తర్వాత మళ్ళీ జామీ హాలిడే రాసిన ప్యారడైజ్ ఆఫ్ లాస్ట్ లాస్ట్ గ్రంథంలో కూడా చదివినంట. అంటే ఒకటే సమయమైనది పట్టదని చెప్పినంట. అయితే Gray, Slate, Meredith, Slate, Winch, Barlow అను మనోవిజ్ఞాన శాస్త్ర నిపుణులు అనేక ప్రయోగాల ద్వారా అభ్యసన బదలాయింపు సాధ్యమని రుజువు చేశారు. విలియం జేమ్స్ అయితే చే కాదని చెప్పిండు, కానీ వీళ్ళైతే అవునన్ను సాధ్యమవుతుందని చెప్పిండు. అయితే అభ్యసన బదలాయింపును వివరంగా వర్ణించిన సిద్ధాంతం ఏంటంటే విద్యుత్ క్రమశిక్షణ సిద్ధాంతం లేదా నియత క్రమశిక్షణ సిద్ధాంతం. ఇది అభ్యసన బదలాయింపు అనేది నాలుగు రకాలు. అనుకూల బదలాయింపు, ఒక రంగంలో ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగానికి తోడ్పడితే దానిని అనుకూల బదలాయింపు అంటాం. సాదృశ్యం గల విషయములలో ధనాత్మక బదలాయింపు సాధ్యం. అంటే ఒక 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 దాంట్లో మనం నేర్చుకున్నది ఇంకో దాంట్లో నేర్చుకోవడానికి ఉపయోగపడితే అది అనుకూల బదలాయింపు, అదే ధనాత్మక బదలాయింపు. ఇప్పుడు మనము సైకాలజీ నేర్చుకున్నాం, సైకాలజీ నేర్చుకున్న కొంచెం అవగాహనతో కొంచెం మనకి ఇది ఇది పెడగాజీ సేమ్ యాస్టీజ్ మనకు అక్కడ కొంచెం కూడా కొంచెం ఉంటుంది అన్నమాట. అంటే ఇది మనం ఎప్పుడైతే టే టే పేపర్ టెట్ వన్ మనకు సైకాలజీ చదువుతున్నామో పేపర్ టూ సైకాలజీ కూడా సేమ్ ఉంటుంది అన్నమాట. అంటే ఇది చదివింది మనకు అది కూడా పేపర్ టూ కూడా యూజ్ అవుతుంది అనమాట. ఒక దగ్గర నేర్చుకున్నది ఇంకో రంగం కూడా ఏదైనా దాంట్లో కూడా యూజ్ అవుతుంది. అనుకూల బదలాయింపు లేదా ధనాత్మక బదలాయింపు. అంటే టైపు కొట్టడం బాగా వచ్చిన వ్యక్తి కంప్యూటర్ మీద సులభంగా పనిచేయగలరు. టైపు కొట్టడం మనకి ఇప్పుడు ఇప్పుడు నాకు కంప్యూటర్ రాదు, కానీ దీనిలో టైప్ కొట్టడం వచ్చింది. కంప్యూటర్ నేర్చుకున్నప్పుడు నాకు ప్లస్ పాయింట్ అయింది అనమాట. దీనిలో చేసుకున్న అనుభవం దానిలో కూడా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ సంస్కృతాన్ని బాగా నేర్చిన వ్యక్తి హిందీ, కన్నడాలు సులభంగా నేర్చుకోవడం వీలవుతుంది. అంటే దగ్గర దగ్గర ఉంటుంది. నెక్స్ట్ కానిస్టేబుల్ ఉద్యోగం శిక్షణ పొందిన వ్యక్తి సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగ శిక్షణలో ఉపయోగపడడం సేమ్ ఉంటుంది. నెక్స్ట్ కంటెంట్లోని సోషల్ సైన్స్ పాఠ్యాంశాలు జనరల్ నాలెడ్జ్లో ఉంటాయి, ఇవే అడుగుతాడు కాబట్టి సేమ్. సైకిల్ తొక్కడం నేర్చుకున్న విద్యార్థి మోటార్ సైకిల్ సులభంగా నడపగలడం, ఇదన్నమాట దీనికి. నెక్స్ట్ వ్యతిరేక బదలాయింపు అంటే ఏమాత్రం అస్సలు అంటే ఏమాత్రం కాదు, వ్యతిరేకంగా అంటే ఒక వ్యక్తిలో ఒక రంగంలో ఇచ్చిన శిక్షణ ఇంకొక రంగంలో అభ్యసనానికి ఆటంకాన్ని కలిగిస్తే ఆ వ్యతిరేక బదలాయింపు. ఆటంకం అంటే ఏదో ఒక అడ్డంకి అయితే ఏర్పడుతుంది అనమాట, దానివల్ల అది వ్యతిరేక. అంటే ఇప్పుడు పుట్ అని చదవడం నేర్చుకున్న విద్యార్థి తర్వాత బటన్ కూడా బుట్ అని చదవడం, ఇది వ్యతిరేక. అంటే పుట్ అని చదివిన ప్రతీది అదే ఆ స్లాంగ్ తోటి చదవడం అనేది వ్యతిరేకంగా. వ్యతిరేక బదలాయింపు అంటే రుణాత్మకం, అదేవిధంగా అడ్డంకి ఏర్పడింది. పుట్టు కాదు ఇది బట్ట అనాలి, కానీ అదే స్లాంగ్ తోటి ఏమన్నాడు బుట్ అని చదివి అంటే వ్యతిరేకంగా యూజ్ అయింది. నెక్స్ట్ షటిల్ కాక్ ఆడేటప్పుడు బాల్ బ్యాడ్మింటన్ ప్రావీణ్యత ప్రతిబంధకం అవుతుంది. ఇవి చూడండి.
నెక్స్ట్ షీప్కి బహువచనం షిప్ అని కాక షీప్స్ అని చదవడం ఇది. నెక్స్ట్ శూన్య బదలాయింపు అంటే ఒక దాంట్లో నేర్చుకున్నది మనం ఇంకో దాంట్లో అస్సలు యూజ్ కాదు, పెరుగుదల లేదా తరుగుదల లేని బదలాయింపు. శూన్య బదలాయింపులో ఎటువంటి అభ్యసన బదలాయింపు జరుగుతుంది. దీనికి కారణం విషయాల మధ్య సంబంధం లేదు. ఇప్పుడు మనం ఇది సైకాలజీ చదువుతున్నా, ఇప్పుడు నాకు సైన్స్కి యూజ్ అవుతుంది అంటే కాదు, అట్లా అనమాట. ఒక ఇప్పుడు మనం తెలుగు సబ్జెక్ట్ చదువు, అది మనం సైకాలజీలో యూజ్ అవుతుంది అంటే కాదు, అంటే ఒక్కొక్క దానికి సంబంధం అనేది ఉండదు. నెక్స్ట్ ఏకపార్శ్వ బదలాయింపు అంటే శరీరంలో ఒక అర్ధ భాగంతో నేర్చుకున్న విషయం లేదా కౌశలం నైపుణ్యం మరొక అర్ధ శరీర భాగం కాకుండా అదే వైపు భాగంతో చేయడం. అంటే హాఫ్ ఒక మనిషి ఒక మనిషి ఇట్లా ఉంటే ఒక శరీర అర్ధ భాగంలో ఇది చే ఇది చేయి పనిచేసి ఇక్కడ కాలు పనిచేస్తుంది అనమాట. ఒక అర్ధ భాగం, ఏక పార్శ్వ అంటే ఒకే భాగం వైపు గుర్తుంచుకోండి, ఒకే వైపుగా భాగం అంటే ఇక్కడ కుడి చేత్తో రాయగల వ్యక్తి కుడి కాలు, కుడి చేయి కుడి కాలు, ఎడమ చేయి ఎడమ కాలు, ఎడమ చేతు ఎడమ కాలు, అది ఇట్లా అనమాట. ఏకపార్శ్వ అంటే సగ భాగం, అంటే ఒక ఎడ కుడి బా కుడి చేయి పనిచేస్తే ఎడమ కాలు, అదేవిధంగా కుడి చేయి పనిచేస్తే కుడిది, ఎడమ చేయి పనిచేస్తే ఎడమ, రెండు ఒకటే అర్ధ భాగంతో చేస్తాడనమాట. కుడి చేత్తో రాయగల వ్యక్తి కుడి కాలుతో రాయడం అనమాట, అంటే ఒకటే వైపు భాగం. ద్విపార్శ్వ అంటే రెండు, శరీరంలో ఒక అర్ధ భాగంతో నేర్చుకున్న విషయం లేదా కౌశలాన్ని మరొక శరీర అర్ధ భాగంతో చేయడానికి దోహద చేయడానికి ద్విపార్శ్వ బదలాయింపు అంట. అర్జునుడు రెండు చేతులతో బాణాలు చక్కగా, అంటే ద్విపార్శ్వ అంటే ఇప్పుడు ఇట్లా గుర్తుంచుకోండి, అంటే ఇట్లా హాఫ్ రెండు చేతులు, ఇక్కడ రెండు కాళ్ళు. కుడి చేతితో బౌలింగ్ చేసే వ్యక్తి కూడా ఎడమ చేత్తో. గాంధీజీ రెండు చేతులు కుడి కాలుతో బంతిని వేగంగా తన్నగల రోనాల్డో ఎడమ కాలుతో కూడా అదే విధంగా చేస్తాడనమాట. ఇది ద్విపార్శ్వ బదలాయింపు. ఇదే అండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.